అలసంద వడలు చేయడానికి పప్పు నానబెడుతున్నానండి. ఒక పావు కేజీ అలసందలు, అలాగే ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ మినపగుళ్ళు. ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని అలసందల నిండా నీళ్లు పోసుకొని చక్కగా నానబెట్టుకోవాలండి. 4 అవర్స్ నానితే చక్కగా నలుగుతుంది పిండి. అలసందలు చక్కగా నానిపోయినాయి. ఈ అలసందలని బొబ్బర్లు అని కూడా అంటారు కొన్ని ప్రదేశాల్లో. సో ఇప్పుడు వీటిని శుభ్రంగా వడగట్టి తీసుకున్నాను. వీటికి నేను ఒక 2 ఇంచుల అల్లం ముక్క, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 1 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ వేసి చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఇడ్లీ పిండిలాగా కాదు, దోశ పిండిలాగా కాదు, కోర్స్గా బరకగా కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. పిండి చూసారా ఎంత కోర్స్గా గ్రైండ్ అయిందో, చక్కగా పలుకులు పలుకులుగా. అలాగే అల్లం పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేయండి, ఎందుకంటే మనం వాటర్ పోయాం కాబట్టి అంత స్మూత్గా నలగవు. సో ముందే చిన్న పీసెస్ కట్ చేసి వేస్తే పిండితో పాటు గ్రైండ్ అయిపోతాయి. ఓకే, పిండి అయితే ఇలా రావాలి. దీంట్లో ఫైనల్గా మనం వేయాల్సింది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ చెక్క పౌడర్, దాల్చిన చెక్క పౌడర్, అండ్ ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు సన్నగా కట్ చేసుకోండి, పెద్ద ఉల్లిపాయ తరుగు, అలాగే కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ బాగా పిండిలో కలపండి. ఓకే, సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. సాల్ట్ కూడా చెక్ చేసుకొని మొత్తం పిండిలో కలపండి. ఇలా కలుపుకోండి. అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా పిండిలో కలిపేటట్టు చక్కగా అన్నీ కలిపి ఒక ముద్దలాగా చేసి పెట్టుకోండి. వడలు ఫ్రై చేయడానికి బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించానండి. సో ఆయిల్ మరీ ఎక్కువ ఓవర్ హీట్ అయిపోకూడదు. ఈ వడలు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తేనే మంచిగా టేస్టీగా వస్తాయండి. ఓకే, హై ఫ్లేమ్ ఎక్కువ పెట్టద్దు. సో చేతిలో చిన్న చిన్న పిండి ముద్దలు చేసుకొని ఇలా జస్ట్ వేలుతో ఫింగర్తో ప్రెస్ చేయండి. మధ్యలో ఏమి హోల్ పెట్టక్కర్లేదు, డైరెక్ట్గా ఇలా ఆయిల్లో వేసేయండి. సో అలాగే అన్ని వడలు మనం చిన్న చిన్న లడ్డూలాగా చేసుకొని జస్ట్ ఫింగర్తో ప్రెస్ చేసి తంబుతోటి అలా వేసేయండి. మనం గారెలాగా వెడల్పుగా చేయక్కర్లేదు, మధ్యలో హోల్ కూడా పెట్టాం వడ కాబట్టి. సో ఇలా అన్ని వడలు 1 by 1 విడిపోకుండా వెయ్యండి. అలాగే గెరిటి పెట్టద్దు వెంటనే, ఎందుకంటే ఈ బొబ్బర్ల పిండి ఎక్కువ స్టిక్కీగా ఉండదు, గెరిటి పెట్టామంటే విడిపోతుంది. దానికోసం నేను బైండింగ్ కోసం శనగపప్పు మినపప్పు కూడా వేసింది, అదే మెయిన్ రీజను. సో ఇలా అన్ని వడలు వేసుకొని చక్కగా సిమ్లో పెట్టుకొని రెండు వైపులా కాల్చుకోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఓకే, చూడండి చక్కగా ఎలా ఫ్రై అవుతున్నాయో. అలాగే వెనక్కి కూడా తిప్పుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం. ఒక్కొక్కటి తిప్పుకోండి వెనక్కి.
సో చూసారా ఎంత మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయో. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లోంచి తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. సో ఇలా తీసుకోండి నూనె వడగట్టుకోవటానికి. ఇలాగా పిండి మొత్తం మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండో రోజు కూడా వేసుకోవచ్చు, ఏమీ అవ్వదు. సో ఇలా వడలన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఓకే, సో అలా చేత్తో ఒకవేళ వేయటం కుదరకపోతే ఒక చిన్న కవర్ ఏదైనా సరే ఇలా తీసుకొని దీని మీద పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకొని వేసేసుకోండి. న్యూ బిగినర్స్ ఎవరికైనా రాలేదంటే ఇలా వేసుకోండి. ఓకే, అది కూడా ఒక టిప్. సో ప్రాక్టీస్ ఉన్నవాళ్ళు అయితే చేత్తో వేసేస్తాము, లేదు అంటే ఇలా ఆయిల్ కవర్ పెట్టుకొని ఒక్కొక్కటి చేసుకొని రౌండ్ షేప్ దీంట్లో వేసేసుకోండి. ఓకే, సో మీకు వడలు ఎక్కువ క్రిస్పీగా కావాలంటే డబల్ రోస్ట్ చేసుకోండి. అంటే ఒక డజన్ వడలు అలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వాయితో కలిపి ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఫ్రై చేయండి. సో ఇప్పుడు బాగా మీకు క్రిస్పీనెస్ వస్తుంది. అంటే పెద్దవాళ్ళు అలా తినలేరు, యంగ్స్టర్స్ బాగా తినగలిగిన వాళ్ళు, బాగా క్రిస్పీగా తినగలిగిన వాళ్ళు ఇలా ఒకసారి డబల్ రోస్ట్ చేసుకొని తీసుకుంటే మీకు మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఓకే, ఈ వడల్లో కాంబినేషన్కి టొమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడికి రెడీ చేసే చూసేయండి. టొమాటో ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా ఒక రెబ్బ చింతపండు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఉప్పు, ఇవన్నీ కలిపి మిక్సీ వేస్తే మంచి చట్నీ అవుతుందండి రోటి పచ్చడి. దీంతో ఈ వడలు మంచి కాంబినేషన్. చూసారా, చట్నీ అయితే రెడీ అయిపోయింది.
సో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ బొబ్బర్లు 3 in 1 vada ఇలా ప్రిపేర్ చేసుకోండి అండ్ ఇలా సర్వ్ చేసుకోండి. నేనైతే వెజిటబుల్ చట్నీ టొమాటో రోటి పచ్చడితో సర్వ్ చేస్తున్నా. మీకు ఇష్టమైన చట్నీతో మీరు సర్వ్ చేసుకోండి. Okay friends, bye. See you in the next video.